ప్రస్తుతం వస్తున్న సీరియల్స్ అన్నీ కూడా ఎక్కువగా లేడీస్ని విలన్స్గా చూపించడం లేదా ఎక్కువగా ఏడుస్తూ చూపించడం ఇలాగే నడుస్తూ ఉన్నాయి. అన్ని ఛానల్స్లో సీరియల్స్ కూడా ఒకదానికి మించి మరొకటి అన్నట్లుగా సాగదీస్తూ అస్సలు స్టోరీ లేకుండా జనాలకు సుత్తి కొట్టించేస్తూ ఉన్నారు. ఇప్పటితో పోలిస్తే ఒకప్పుడు దూరదర్శన్లో ఎన్నో మంచి మంచి సీరియల్స్ వచ్చేవి. వారానికి వచ్చేది ఒక్క రోజైనా సరే జనాల్ని కట్టిపడేసేవి. చాలామంది దూరదర్శన్ అభిమానులు ఉన్నారు. దూరదర్శన్ ద్వారా పరిచయం అయ్యి సినిమాల్లో అలాగే ప్రస్తుతం కూడా సీరియల్స్లో కంటిన్యూ అవుతున్న చాలామంది నటీనటులు ఉన్నారు. అయితే రీసెంట్గానే వీరందరూ కూడా రీయూనియన్ అయ్యారు. ఆ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఒక్కసారిగా వారి పాత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఆ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటే ఈ పిక్స్ చూసిన వారు అప్పటి దూరదర్శన్ సీరియల్స్కి, ప్రోగ్రామ్స్కి అభిమానులు వారు కూడా ఒకసారి పాత జ్ఞాపకాల్లోకి వెళ్ళి వీరందరినీ చూసి ఎంతో సంతోషించి ఆ రోజుల్ని మరోసారి గుర్తు చేసుకున్నారు. మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. దూరదర్శన్లో టెలికాస్ట్ అయిన ఏ షో, సీరియల్ అంటే మీకు ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఏ యాక్టర్ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి.